ఎన్నికల ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao, Andhra Pradesh incharge Elagala Nookanamma Yadav సారథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో వర్క్ చేస్తున్న ముఖ్య బీసీ నాయకులు, మేధావులు అయిన సుమారు ఐదు వందల మందిని పిలిచి సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు కూటమి ప్రభుత్వం చేసే మంచి, బీసీలకు ఇచ్చే వాటాలు వివరించారు. ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుని సుమారు నలభై మందికి బీసీలకు ఎమ్మెల్యేలకు, ఎనిమిది మందికి మంత్రివర్గంలో ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా పార్టీ పదవుల్లో సగభాగం వాటాలు ఇచ్చి మాట నిలబెట్టుకున్న చంద్రబాబుకి బీసీలు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటారని తెలిపారు. అలాగే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కనీసం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలని సూచించారు. ఎందుకంటే గత ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో ఉన్న ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు పది శాతం కోత పెట్టి ఇరవై నాలుగు శాతంతో ఎన్నికలకు వెళ్లడం ద్వారా పదహారు వేల ఐదు వందల మంది బీసీలు ప్రజా ప్రతినిధులు అవ్వలేకపోయారు. అలాగే బీసీ రక్షణ చట్టం అమలుకు కృషి చేయాలని కోరారు. చట్టసభలో బీసీలకు యాభై శాతం మంది హాజరై తమ మద్దతు తెలిపినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, దేశ ప్రధాని నరేంద్ర మోడీకి బీసీల పట్ల ఉన్న ప్రేమ, చిత్తశుద్ధి తెలుస్తుంది. పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం పొందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అందుకే చంద్రబాబు నాయుడుకి, ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఎలగల నూకనమ్మ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ పేర్కొనడం జరిగింది.
లాలే నాగేశ్వరరావు గారి నాయకత్వం, లాలే నూకాలమ్మ గారి నాయకత్వం, లాలే నూకాలమ్మ గారి నాయకత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో విజయవాడలో అత్యధికంగా కార్పొరేషన్లు వచ్చినాయి. నగరాలు సాధికారికి, అలాగే ఇందాక ఎర్రబోతు రమణ గారికి, అలాగే కృష్ణలంకలో దాదాపు ఐదారు కార్పొరేషన్ బీసీలకి ఈ కూటమి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది.